హద్దులు దాటితే చర్యలు తీసుకుంటామని చెప్పి జనసేన పార్టీ వాళ్ళ కేడర్ని హెచ్చరించినటువంటి వైనం. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు కాలేదు, ఒక్కొక్క ఇప్పుడే అభివృద్ధి చాలా క్షీణదశలో ఉంది, ఆర్థిక పరిస్థితి బాగాలేదు, అయినా ప్రభుత్వాన్ని ఏదో ఒక రకంగా నెట్టుకుంటూ వస్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో ప్రోటోకాల్ సమస్యలు సృష్టించి మమ్మల్ని పిలవలేదని, మాకు ప్రాధాన్యత ఇవ్వలేదని రకరకాల కారణాలతో అనవసరమైనటువంటి ఎలిగేషన్స్ చేయొద్దు, పూర్తిగా ప్రభుత్వానికి సహకరించండి, ప్రభుత్వ కార్యకలాపాలకి మద్దతుగా నిలవండి అని చెప్పి ఆయన పిలిపించినటువంటి వైనం. అభివృద్ధి క్షీణదశకు చేరి ప్రభుత్వ వ్యవస్థలన్నీ అస్తవ్యస్తమై ఉన్న ఉన్న స్థితిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిపాలనా పగ్గాలు చేపట్టిన ఎన్డీఏ ప్రభుత్వానికి జనసేన శ్రేణులన్నీ వెనుదన్నుగా నిలబడాలని నిలబడాలని పార్టీకి చెందిన ఏ ఒక్కరూ ప్రభుత్వానికి అధికారులకు వ్యతిరేకంగా మాట్లాడొద్దని అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు దిశానిర్దేశం చేశారు. రాష్ట్రాభివృద్ధి, ప్రజా సంక్షేమం ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తున్న తరుణంలో పార్టీ నియమ నిబంధనలు ఉల్లంఘించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పార్టీలో ఎవరు మాట్లాడినా అధికారుల పనితీరును బలహీనపరిచే విధంగా లేదా ఆధారాలు లేని ఆరోపణలు చేసినా కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా పార్టీ అధ్యక్షులు వారు ఆదేశించారు. ప్రోటోకాల్ ఉల్లంఘించి అధికారిక సమావేశాలలో పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ పా పాల్గొనటం నిబంధనలకు ఉల్లంఘించడమే అవుతుంది. అటువంటి వారిపై చర్యలు తప్పు. తొలుత షోకాజ్ నోటీస్ జారీ చేసి నోటీసులో నోటీసులకు సరైన సమాధానం రాని పక్షంలో కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి పార్టీ హెచ్చరించినటువంటి వైనం. వేములపాటి అజయ్ కుమార్ అని చెప్పి ఆయన మే మే మీడియా హెడ్, జనసేన పార్టీకి సంబంధించినటువంటి మీడియా హెడ్ ఆయన తెలియజేసినటువంటి వైనం ఏంటంటే పార్టీ కేడరు సంయమనం పాటించాలా, కొన్నాళ్ల పాటు అభివృద్ధి కార్యక్రమాలు జరగటానికి, పరిపాలన సవ్యంగా జరగటానికి అందరూ సహకరించాలని చెప్పి వారు కోరినటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు.